గుండె మార్పిడి నిర్వహించాల్సిన పేషెంట్కు సవాళ్లతో కూడిన అత్యధిక ప్రమాదకరమైన ఎరోటిక్ వాల్వ్ గుండె శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించి రోగి ప్రాణాలను MediCover Hospitals వైద్యులు కాపాడారు. బీహార్కు చెందిన యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల ఓం ప్రకాష్ ప్రసాద్ తీవ్రమైన గుండె వైఫల్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందారు. ఆయనకు లో ఫ్లోలో గ్రాడియంట్ ఎరోటిక్ స్టెనోసిస్ అనే అరుదైన గుండె సమస్య నిర్ధారించబడింది. అందరికీ హార్ట్ పంపింగ్ కెపాసిటీ అరవై ఐదు శాతం ఉండాలి, కానీ ఈ పేషెంట్కు మాత్రం కేవలం పంతొమ్మిది శాతం మాత్రమే ఉన్నది. ఇరవై శాతానికి తక్కువ ఉంటే ఖచ్చితంగా గుండె మార్పిడి చేయాలి. కానీ అతనికి ఎరోటిక్ వాల్వ్ మార్పిడి శస్త్రచికిత్స చేసి ప్రాణాలను కాపాడారు. ఇది అత్యధిక ప్రమాదకరమైన శస్త్రచికిత్స కావడంతో వివిధ ఆసుపత్రులు చికిత్సను నిరాకరించాయి. చివరగా బేగంపేట మెడికవర్ హాస్పిటల్స్లోని సిటీవీఎస్ డాక్టర్ సుధీర్ని సంప్రదించడం జరిగింది. వివిధ పరీక్షల తర్వాత గుండె సమస్య చాలా క్లిష్టంగా ఉన్నది, అది కూడా కేవలం పది శాతం మాత్రమే బ్రతకటానికి వీలుంటుంది అని అన్నారు. అటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సను అత్యంత ఖచ్చితత్వంతో నిర్వహించి పేషెంట్ ప్రాణాలను డాక్టర్లు కాపాడారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై మూడున ఎరోటిక్ వాల్వ్ రీప్లేస్మెంట్ శస్త్రచికిత్స నిర్వహించారు. శస్త్రచికిత్స సమయంలో గుండె సాగిపోవటం, వాల్వ్ పూర్తిగా దెబ్బతినటం, గుండె కండరాలు తక్కువగా పనిచేయటం వంటి పరిస్థితులు కనబడినప్పటికీ అత్యంత జాగ్రత్తగా శస్త్రచికిత్స పూర్తి చేశారు. పోస్ట్ ఆపరేటివ్ సమయంలో నలభై ఎనిమిది గంటల పాటు వెంటిలేటర్ సపోర్టు, క్రమంగా ఐనోట్రోపిక్ సపోర్టు అందించారు. డెబ్బై రెండు గంటల తర్వాత గుండె పనితీరు మెరుగుపడటంతో మెడిసిన్ మద్దతును స్థిరంగా తగ్గించారు. ఏడు రోజుల్లో ఐసీయూలో చికిత్స పొందిన తర్వాత క్రమంగా ఆయన ఆరోగ్యం మెరుగుపడిన తర్వాత పదవ రోజు రోగిని డిశ్చార్జ్ చేశారు. ఇలాంటి ప్రమాదకరమైన కేసులో గుండె వైఫల్యాన్ని ముందుగా గుర్తించటం, శస్త్రచికిత్సను సమర్థవంతంగా చేయటం చాలా ముఖ్యమని డాక్టర్లు అన్నారు. అనంతరం పేషెంట్ మాట్లాడుతూ, మేము చాలా హాస్పిటల్స్ తిరిగాము, అందరూ కూడా ఇది కష్టతరమైంది, మేము చెయ్యలేము అని పంపించారు. చివరకు MediCover Hospitals డాక్టర్ సుధీర్ మాకు చికిత్స అందించి నాకు పునర్జన్మ అందించారు అని కొనియాడారు.